రుద్ది రుద్ది ఉన్నారు. ఇప్పుడు మీరు కొత్తగా రుద్దేది ఏం లేదని నేను చెప్పదలుచుకున్నా.
ఎస్, ఓకే అండి. ఎస్ యాదగిరి గారు, మరొక అంశం కూడా అండి. ఏదైతే టీటీడీ విషయం తెరపైకి వచ్చిన తర్వాత ఏదైతే ఆల్రెడీ రేవంత్ రెడ్డికి అటు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు లేఖ రాసినట్లు తెలుస్తుంది. ఏదైతే ఎమ్మెల్యేల సిఫార్సుతో అనుమతి ప్రత్యేక విఐపి దర్శనానికి సంబంధించి లేఖ కూడా రాసినట్టు తెలుస్తుంది. ఏంటి ఏమనుకోవచ్చు?
ఇదేనండి, వీళ్ళు రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళు ఇద్దరు ముఖ్యమంత్రులుగా రెండు రాష్ట్రాల ప్రయోజనాల కోసం భేటీ అయ్యి రెండు రాష్ట్రాల ప్రయోజనాల కోసం చర్చించుకుంటే దానికి అందరూ స్వాగతిస్తారు. కానీ వీరిద్దరు వ్యక్తిగత ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు గారు రెండు కాళ్ళ సిద్ధాంతంతో ఈ రోజు నిన్న బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి భారీ ర్యాలీ తీసిండంటేనే హైదరాబాద్ లో ఇంకా నా ఉనికి చాటుకుంటున్నాను, తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు నా శిష్యుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు, నేను కూడా ఈ రోజు గురుదక్షిణ కోసం పోతున్నాను, రేపు ప్రజావేదికలో చర్చా వేదికలో గురుదక్షిణ తీసుకుంటా అన్న మాట కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం
యాదగిరి గారు, ఆ ర్యాలీకి రేవంత్ రెడ్డి గారు వెళ్ళారండి? ఆ ర్యాలీకి రేవంత్ రెడ్డి గారు వెళ్ళారా?
సార్, బీఆర్ఎస్ గవర్నమెంట్ లో కూడా ర్యాలీ చేసాం.
రెండు రాష్ట్రాలు అన్నదమ్ములుగా కలిసి ఉండడంలో తప్పు లేదు.
బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఏదైతే ఉందో నవంబర్ లో బాబు గారు రిలీజ్ అయిన తర్వాత అదే బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బాబు గారి ఇంటి దాకా మేము ర్యాలీ చేసాం.
కానీ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను, తెలంగాణ హక్కులను ఆంధ్ర పెత్తందారులకు తాకట్టు పెట్టకుండా తెలంగాణ ప్రయోజనాల కోసం రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకొని ప్రతి విషయంలో నీళ్లు, నిధులు, ఆస్తుల విషయంలో ఈయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే కృష్ణా కేఆర్ఎంబిని కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పిండు.
అప్పచెప్పింది ఎవరండి?
అనేక రకాల
ఎవరండి అప్పచెప్పింది? అప్పచెప్పింది ఎవరు? లెటర్ రాసిచ్చింది ఎవరు? ఎవరు అప్పచెప్పింది?
ఎవరు రాసి ఇచ్చారు?
ఎవరు రాసిచ్చారు? ఎవరు అప్పచెప్పారు?
మీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే వెంకటు, మీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే జరిగింది ఇది.
సార్, ఒక విషయం ఏంటంటే నేనేమంటున్నా ఫస్ట్ మీరు మాట్లాడడానికి కొన్ని టాపిక్స్ వెతుక్కోండి సార్.
అప్పుడు మా హరీష్ రావు గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మళ్ళీ మీరు వెనక్కి తీసుకున్నారు దాన్ని.
మీరు వేగ్గా మాట్లాడొద్దు, వేగ్గా మాట్లాడొద్దు మీరు. సార్, మీరు వేగ్గా మాట్లాడొద్దు, మాట్లాడడానికి కొన్ని టాపిక్స్ తీసుకోండి. మేమేమంటున్నాము ఇప్పుడు, ఈరోజు మీరు ఏమన్నారు, వీళ్ళిద్దరు సీక్రెట్గా ఏదో మాట్లాడుకుంటారు అన్నారు. సార్, మీకు విషయం తెలుసా, గతంలో జగన్ గారు కేసీఆర్ గారు వాళ్ళిద్దరు సీక్రెట్గా మాట్లాడుకున్నారు. ఇక్కడ సీక్రెసీ ఏం లేదు, కెమెరాలు పెట్టారు అక్కడ. మీరు కెమెరాలు చూశారు కదా, ఇక్కడ భట్టి గారు ఉన్నారు, ఇటు ఇక్కడ దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు ఉన్నారు, దాంతోపాటు పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, మన రాష్ట్రం నుంచి సిఎస్ గారు ఉన్నారు, అందరు అధికారులు ఉన్నారు, వాళ్ళ రాష్ట్రం నుంచి కూడా అందరు ఉన్నారు.
అవును,
ఇది కదా ట్రాన్స్పరెన్సీ. ఇక మీకు ఇంతకంటే ఏం సాక్ష్యం కావాలి?
బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ లో ఆంధ్రప్రదేశ్ కూడా ఓపెన్ చేశారు, మీకు తెలుసు లేదో. బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ లో ఆంధ్రప్రదేశ్ కూడా ఓపెన్ చేశారు. అంతేకాకుండా జగన్ గెలిపించడం కోసం ఇక్కడ నుంచి కేసీఆర్ గారు ప్రత్యేక బృందాలు పంపించారు, ప్రత్యేక వెహికల్స్ పంపించారు. అవసరమైతే ఆయన కూడా వెళ్ళి ఇది చేద్దాం అని చెప్పేసి ఆయన కూడా మాట్లాడారు. మీరేం మర్చిపోయారండి?
ఇప్పుడు ఒక మాట, చంద్రబాబు నాయుడు గారిని మీరు విమర్శిస్తున్నారు, మరి జగన్ గారి విషయంలో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు?
అదేనండి, ఈ రోజు ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం కూడా మోడీ గారితో చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ రోజు ఇప్పుడు దానికి కూడా మాట్లాడాలంటే మాట్లాడొచ్చండి.
మరి జగన్ గారు ఆంధ్రాకి సంబంధించిన వ్యక్తి కాదా? మరి అక్కడ ఆత్మగౌరవం మీకు దొరకలేదా? ఆత్మగౌరవం అడ్డు రావట్లేదా?
ఈ రోజు నిన్న పార్లమెంట్ ఎలక్షన్ల కంటే
చూసారండి, పూర్తిగా దాన్ని డివైడ్ చేశారు.
ఎస్,
ముందే ఆప్ మేరా చోటా బాయ్ బడాబాయ్, నేను నీకు మద్దతు ఇస్తాను, నాకు మద్దతు ఇస్తా అని చెప్పి
ఆ విషయం మీద మాట్లాడమంటే పూర్తిగా డివైడ్ చేశారు. ఇంకా మీకు తెలంగాణ ఇప్పుడు
ఒక్క నిమిషం అండి. ఆయన
ఒకరికొకరు అవగాహన చేసుకున్న సందర్భం ఉన్నది కదా.
తెలంగాణ విభజన అంశాల మీద మీరు మాట్లాడండి సార్ అంటే మళ్ళీ రాజకీయాలు మాట్లాడతారంటే తెలంగాణ ప్రజల యొక్క పరిస్థితుల మీద మీకు ఏం అవగాహన ఉన్నట్టు?
ఎస్
మరి
ఎస్ ఒకసారి యాదగిరి గారు ఏం చెప్పాలనుకుంటున్నారు విందాం.
మేము ఇదే చెప్తున్నాము, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం భద్రాచలం రాముడు ఉన్నది తెలంగాణలో, భద్రాచలం రామాలయం చుట్టూ ఉన్నది, భద్రాచలం రాముని భూములు ఉన్నాయి ఆంధ్రాలో, దాని మీద చర్చించాలి, ఆస్తుల మీద చర్చించాలి,
ఓకే ఓకే అండి. ఎస్
ఈ 10 ఏళ్ళు మీరు ఏం చేశారు సార్?
అనేక విధాలుగా ఈ కరెంటు
అదే అడిగింది మేము.
సరే,
విషయంలో
10 ఏళ్ల
పదే ఓకే
చర్చించాలి, బకాయిల విషయంలో చర్చించాలి, నియామకాల విషయంలో చర్చించాలి, అనేక విషయాలుగా తెలంగాణ ఆంధ్ర అన్నదమ్ములుగా వాళ్ళ వాటాలను చర్చించుకుంటే సంతోషమే గాని వారి స్వయం ప్రయోజనాల కోసం చర్చించుకోవద్దని మాత్రమే మేము
పాటు మీరు ఏం చేశారు? 10 ఏళ్ల పాటు మీరు ఏం చర్చించడానికి మీకు సమయం లేదా? ఎంతసేపు కూడా లిక్కర్ కుంభకోణం అని చెప్పి భూదందాల కోసం మీరు సమయం వెచ్చించారా?
మీ కాళ్లకు
సూచిస్తున్నాము.
ఓకే
దాన్ని మీరు అర్థం చేసుకోండి వెంకట్ గారు.
గుచ్చుకున్న ముళ్ళుని పంటితో తీస్తా అని చెప్పింది ఎవరు సార్? మీ కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటే నా పంటితో తీస్తా అని చెప్పింది ఎవరు సార్? మేమా? ఎవరు చెప్పారు?
ఎవరి కాళ్ళకు? ఆంధ్ర వాళ్ళ కాళ్ళక?
ఎస్ ఓకే అండి.
ఆంధ్ర వాళ్ళ కాళ్ళకు తీసుకుంటా అని ఎవరు చెప్పలే.
ఇక మీరు ఏం చేసినా కూడా ఇంటర్ప్రిట్ చేసుకుంటే ఇక మేమేం చేస్తాం.
ఓకే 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 అండి. ఎస్ యాదగిరి గారు ఓకే అండి.
కానీ.
ఎస్ నెక్స్ట్ కృష్ణారెడ్డి గారు చెప్పండి. ఇప్పుడు చూస్తున్నాం పరిణామాలన్నీ కూడా చూస్తున్నాం ఒక్కొక్క రకంగా. మరోపక్క చూస్తే ప్రధానంగా అటు రెండు రాష్ట్రాలకు సంబంధించి విద్యుత్ సమస్య అయితే తెరపైకి వస్తుంది. ఏంటి మీరేమనుకుంటున్నారు?
మేడం, ముందుగా ఇందాక టిఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్న అంశాన్ని చూస్తుంటే రాష్ట్ర ప్రజలు ఇంత ఘోరంగా తెలంగాణ ప్రజలు వాళ్ళకు పార్లమెంట్ ఎలక్షన్లో కానీ అసెంబ్లీ ఎలక్షన్లో గుణపాఠం చెప్పినా కానీ అసలు ప్రజా అవసరాలు ఏంది, ప్రజా సమస్యలు ఏంది మాట్లాడకుండా ఏదో ఒక అంశాన్ని పెట్టుకొని ప్రజలను రెచ్చగొట్టాలి అనే దాని మీద వాళ్ళ ధ్యాస ఉన్నది తప్ప 7 మండలాలు ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తేవడంలో కానీ గతంలో ఉన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి కూడా దాన్ని కేంద్రానికి నివేదించడంలో జరిగిన అంశాలను మనం చర్చించాలి. పోలవరం కడితే 7 మండలాలు ముంపు ప్రాంతాలు.